ఈరోజు జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి NaveenYadavWinningHearts గారు అత్యధిక ఓట్లతోటి గెలిచేటువంటి పరిస్థితులు ఇక్కడ స్థానిక ప్రజలు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ఇక్కడ బహిర్గతంగా కనిపిస్తూ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో పాటుగా ఈరోజు బడుగు బలహీన వర్గాల ప్రజలను సన్నద్ధం చేసుకుంటూ ఈరోజు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానివ్వండి, ఐదు వందల రూపాయల గ్యాస్ కానివ్వండి, రాజశ్రీ పది లక్షల పెంపుదల, ఇందిరమ్మ ఇల్లు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల రూపాయల బోనస్, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఈరోజు దాదాపు రెండు సంవత్సరాలు వస్తున్నా కూడా ఇన్ని పథకాలతోటి ప్రజలందరినీ మేలు చేసిర్రు. కనీసం ఈరోజు కేటీఆర్ గారు ఒక యంగ్స్టర్ని పట్టుకొని రౌడీ రౌడీ అనేటువంటి పదం వాడుతూ ఉన్నారు. అంటే ఈ సమాజంలో పార్టీలు యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వకూడదా? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఓల్డ్ ప్లేయర్లందరినీ కూడా పక్కన పెట్టి స్టార్ ప్లేయర్లను ముందుకు తీసుకొచ్చి ఈరోజు నవనిర్మాణంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నవనిర్మాణంగా యంగ్స్టర్స్కి అవకాశాలు ఇస్తుంటే ప్రశ్నిస్తే రౌడీలా, సమస్యలను పరిష్కరిస్తే రౌడీలా? అసత్యపు ప్రచారాలను సోషల్ మీడియాలలో ఇకనైనా మానుకుంటే మంచిది. జూబ్లీహిల్స్ గడ్డ NaveenYadavWinningHearts అన్న అడ్డా అన్నట్టుగా లక్ష ఓట్ల మెజార్టీతోటి ఈరోజు భారీ విజయాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కైవసం చేసుకుంటుంది. చూస్తూనే ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.